హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. ఈ విషయాలు పక్కా తెలుసుకోవాల్సినవి. ఎవరి ఫోన్లో అయినా స్మార్ట్ మొబైల్స్ యూజ్ చేస్తున్నారు, UPI payment చేస్తున్నారు. దానిలో ఈ సంవత్సరంలో జనవరి 1 నుంచి ఏ ఏ మార్పులు జరిగాయి అనే విషయం ఈ అప్డేట్లో తెలుసుకుందాం. జనవరి 1 నుంచి UPI కొత్త రూల్స్ ఏం మార్పులు జరిగాయో తెలుసా? మన దేశంలో డిజిటల్ చెల్లింపుల్లో యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ UPI ప్రధానంగా మారింది. రూపాయి నుంచి లక్షల రూపాయల వరకు దేనికైనా UPI యాప్ల ద్వారా డబ్బులు చెల్లించే వెసులుబాటు కలిగింది. UPI ద్వారా రోజు కోట్ల రూపాయల డిజిటల్ లావాదేవీలు జరుగుతున్నాయి. అయితే UPIని అడ్డు పెట్టుకొని జరుగుతున్న కొన్ని మోసాలకు అడ్డుకట్ట వేసేందుకు ప్రభుత్వం రూల్స్ మార్పులు చేర్పులు చేసింది. మరి ఆ మార్పులేంటో చూద్దామా? వాడకపోతే deactivate. Google Pay, Paytm, PhonePe లాంటి UPI ఐడీలను ఏడాది కాలం వాడకపోతే తొలగిస్తామని National Payments Corporation of India NPCI ప్రకటించింది. ఇలాంటి ఖాతాలతో మోసాలు జరగకుండా ఆపడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపింది. అయితే అవసరమైన వాళ్ళు వాటిని తిరిగి యాక్టివేట్ చేసుకునే సదుపాయం ఉన్నది. లావాదేవీల పరిమితి పెంపు. UPI లావాదేవీల గరిష్ట రోజు వారి చెల్లింపు పరిమితిని NPCI 1,00,000 రూపాయలకు పెంచింది. అయితే విద్య, ఆరోగ్యం, సంరక్షణ సౌకర్యాల కోసం UPI లావాదేవీల పరిమితిని 5 లక్షలకు పెంచారు. ఇంతకుముందు ఈ లావాదేవీల పరిమితి 1,00,000 రూపాయలుగా ఉండేది. UPI ATM. RBI దేశవ్యాప్తంగా UPI ATMలను ప్రవేశపెట్టనుంది. ఈ ATMలతో మీరు మీ బ్యాంక్ ఖాతా నుంచి నేరుగా నగదు తీసుకోవడానికి QR కోడ్ని స్కాన్ చేయవచ్చు. ఇందుకోసం RBI జపాన్కు చెందిన హిటాచితో ఒప్పందం కుదుర్చుకుంది. అంతేకాక ఇక నుంచి UPI యాప్ల ద్వారా ఎవరికి డబ్బు పంపినా వారి బ్యాంక్ ఖాతాలో ఉండే పూర్తి పేరు స్క్రీన్పై కనిపిస్తుంది. ఫ్రెండ్స్, అర్థమైందిగా ఫ్రెండ్స్, UPI లావాదేవీలు ఎలా చేయాలి, మోసపోకుండా మంచి నిర్ణయం తీసుకుని ఫ్రెండ్స్ UPI. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి friends. Please do subscribe. Thank you.